నమస్కారం. ఈరోజు నవతరం పార్టీ కార్యాలయంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. నా పేరు రావు సుబ్రహ్మణ్యం, నేను నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిని. అయితే డిజిటల్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ డిజిటల్ బుక్లో నవతరం పార్టీ నుంచి మరి మా ఇంటి మీద రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి దాడి గురించి నేను అప్పుడు అప్పటి మాజీ మంత్రి విడదల రజనీ గారు దాడి చేయించినటువంటి విషయం గురించి ఆ బుక్లో నేను నాకు న్యాయం చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఒక ఒక ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసిన తర్వాత మూడో తారీఖుకి మూడో తారీఖు అక్టోబర్ మూడో తారీఖుకి రిజాల్వ్ చేస్తాం ఆ సమస్యని అని చెప్పారు. నేను వాస్తవంగా ఎదురు చూశాను, నాకు న్యాయం జరుగుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ లేకపోతే ఇతరత్ర ఆ పార్టీ నిర్వాహకుల దగ్గర నుంచి కానీ నాకు ఎటువంటి ఫోన్ కానీ సమాచారం కానీ రాలేదు. సరే, ఏ చర్యలు తీసుకోలేదేమో అని చెప్పి అనుకున్నాను నేను. కానీ అనూహ్యంగా ఎవరైతే ఈ డిజిటల్ యాప్ను మెయింటైన్ చేస్తూ ఉన్నారో వి వైఎస్ఆర్సీపీ అని చెప్పి వాళ్ళు ట్విట్టర్లో ఈ డిజిటల్ యాప్ను మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ట్విట్టర్లో నన్ను ఉద్దేశించి ఒక పోస్ట్ పెట్టారు. మీరు చూడొచ్చు ఈ పోస్టు, ఓ వైఎస్ఆర్సీపీ అని చెప్పి. ఇది వైఎస్ఆర్సీపీ డిజిటల్ యాప్ నిర్వహిస్తూ ఉన్నటువంటి ఒక అఫీషియల్ మరి వైసీపీ సంబంధించినటువంటి ఆర్గనైజేషను. వాళ్ళు పెట్టినటువంటి పోస్టు సారాంశం ఏంటంటే, పబ్లిసిటీ కోసం గోతికాడు నక్కలాగా నవతరం పార్టీ రావు సుబ్రహ్మణ్యం కూటమి ప్రభుత్వం కారణంగా ఇబ్బంది పడుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం వైఎస్ జగన్ గారు డిజిటల్ బుక్ తీసుకొచ్చారు. కానీ కూటమి నేతలతో అంటకాగుతూ సిగ్గు లేకుండా డిజిటల్ బుక్లో మాజీ మంత్రి విడదల రజనీ గారిపై తప్పుడు ఫిర్యాదు చేసిన సుబ్రహ్మణ్యం, అన్నీ గుర్తు పెట్టుకుంటాం సుబ్రహ్మణ్యం, నీ పబ్లిసిటీ పిచ్చిని వదిలిస్తామని చెప్పి నన్ను వైఎస్ఆర్సీపీ హిట్ లిస్ట్లో డిజిటల్ బుక్లో నేను బాధితుడిగా నిజంగా విడదల రజనీ చేస్తే, బాధితుడిగా నేను ఒక ఫిర్యాదు చేస్తే నాకు న్యాయం చేయాల్సిన పోయి నిజంగా ఆ రోజు జరిగినటువంటి దాడి, మా అమ్మగారు పక్షవాతం వచ్చి చనిపోయిన విషయం అందరికీ తెలుసు, అందరు చూశారు. మా ఇంటి మీద దాడి చేశారు, ఆఫీస్ మీద దాడి చేశారు. దాని గురించి నాకు న్యాయం చేయమని చెప్పి నేను అడిగితే విడదల రజనీ గారిని వెనకేసుకుని వస్తా వైఎస్ఆర్సీపీ నన్ను బెదిరిస్తూ నీ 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 అంతు చూస్తామనే తరహాలో మరి నాకు థ్రెట్ చేసే విధంగా మరి ఈ విధంగా వాళ్ళు ఈ పోస్టును వైఎస్ఆర్సీపీ నుంచి పెట్టడం జరిగింది. విడదల రజనీ గారు దాడి చేయలేదు అని చెప్పి తప్పుడు ఆరోపణలు చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. అన్నిటికీ లైవ్ ఎవిడెన్స్లు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది ఆ రోజు. ఇదిగో ఈ ఈ దొడ్డా రాకేష్ అనేటువంటి వ్యక్తి మీరు చూడొచ్చు ఇక్కడ, ఇతను మా ఇంటి దగ్గరకు వచ్చి పగల కొడతా ఉన్నటువంటి ఇది సీసీటీవీ ఫుటేజీ. ఇదిగో ఇదే దొడ్డా రాకేష్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మరి జగన్మోహన్ రెడ్డి గారు భుజం మీద చేసి అభినందిస్తూ ఉన్నారు. పక్కన విడదల రజనీ గారు ఉన్నారు.
మరి ఇక్కడ ఇక్కడ కూడా మనం చూడొచ్చు, దొడ్డా రాకేష్, విడదల రజని ఇద్దరు కూడా, మరి వాళ్ళిద్దరు కూడా ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియాకి పనిచేస్తూ ఉన్నాడు రాకేష్ అనేటువంటి వ్యక్తి. ఆయన మీద ఆల్రెడీ కేసు కూడా నమోదైంది. మరి ఈ ఈ విధంగా మీరు అధికారంలో లేనప్పుడు మీరు భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ విధంగా బెదిరిస్తూ ఉంటే, అదే మీరు అధికారంలోకి వస్తే ఇంకెంత అరాచకంగా మీరు ప్రవర్తిస్తారు అనేటువంటి ఒక భయంతో నేను ఆ రోజు కూటమికి, ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాను. ఇచ్చిన మాట వాస్తవం. ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినా కూడా మీరు పెట్టినటువంటి డిజిటల్ బుక్ మీద నమ్మకంతో నేను జగన్మోహన్ రెడ్డి గారు మారారు, న్యాయం చేస్తారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలైనా సరే చర్యలు తీసుకుంటారనేటువంటి ఒక నమ్మకంతో నేను ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. మరి అదే మనం కనుక మరొకసారి చూసుకుంటే ఈ డిజిటల్ బుక్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎటువంటి న్యాయం దొరకపోగా నాకు వచ్చినటువంటి ఈ బెదిరింపు కాల్స్ ఏదైతే ఉందో, ఈ బెదిరింపు పోస్ట్ ఏదైతే ఉందో చాలా బాధ కలిగిస్తూ ఉంది. దీన్ని ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయాన్ని నేనైతే వదిలేస్తున్నాను. ఇంక ఏదైనా జరగనివ్వండి, వైఎస్ఆర్సీపీ నుంచి నాకు థ్రెట్ ఉన్నమాట వాస్తవం. అదే ప్రభుత్వం వచ్చినా రాకపోయినా కానీ వైఎస్ఆర్సీపీ నన్ను టార్గెట్ చేస్తూ వాళ్ళ హిట్ లిస్ట్లో పెట్టుకొని నా మీద దాడులకు సిద్ధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి నాకు అవసరమైతే రక్షణ కల్పించాల్సినటువంటి ఒక పరిస్థితి కూడా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అట్లాగనే పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ బెదిరింపు ఏదైతే ఉందో ఈ బెదిరింపు మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి సారించాలి. ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు కూడా దీని మీద ఒకసారి దృష్టి సారించాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.